Hi friends, good evening. మా కిట్టు బాబు హోంవర్క్ చేస్తుండు చూడండి. హిందీ హోంవర్క్ ఎంత నీట్గా రాస్తాడో చూడండి. కిట్టు చూడు ఒకసారి, ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
Hi friends, good morning.
Good morning, good evening. Good evening.
Good evening. నేను హోంవర్క్ చేస్తున్నా.
చెయ్యి చెయ్యి. మంచిగా రాస్తాడండి, తన తనే రాసేసుకుంటాడు, మంచిగా ఈజీగా రాసుకుంటాడు.
అయిపోయింది.
ఇంకో లైన్ ఉంది. అయిపోయింది అనుకున్నావా? కిట్టు బాబు జోక్స్ చేస్తాడండి మధ్యలో మధ్యలో. మొత్తం అలానే పడుకొని రాస్తున్నావు.
బ్యాక్.
ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా చేస్తుండో.
I I I
మధ్యలో మధ్యలో అట్లా బ్రేక్లు అన్నట్టు ఆయనకు. చాలు ఇక రాయ్ రాయ్. చిగం వస్తుందా? చిగం చిగం. ఇప్పుడు యూకేజీ అయిపోతుంది కిట్టుది. నెక్స్ట్ జూన్లో అయ్యా first class. Too fast Kittu Babu. ఇంకా ఫిఫ్త్ బర్త్డే కాలే, కానీ యూకేజీ కంప్లీట్ అయిపోయింది. కిట్టు, నీ బర్త్డే ఎప్పుడు? నీ బర్త్డే ఎప్పుడు?
April eighteenth.
April eighteenth అండి, నెక్స్ట్ మంత్లోనే ఉంది బర్త్డే. గుర్తుందా నీకు? సెలబ్రేషన్ చేసుకుందామా?
చేసుకుందా.
ఎక్కడ చేసుకుందాము? నీకేం కావాలి బర్త్డేకి
నాకు
చెప్పు.
Non veg. Non veg.
Non వెజ్జా?
బర్త్డేకి
కేకు.
కావాలి.
కేక్ కావాలి. ఇంకా?
స్క్విడ్ గేమ్ బొమ్మ.
స్క్విడ్ గేమ్ బొమ్మ కావాలా?
బొమ్మ.
సరే, బుక్ చేద్దాం. ఇంకా చాక్లెట్స్. మీ ఫ్రెండ్స్కి ఏమి ఇస్తావు?
చాక్లెట్స్.
చాక్లెట్స్. ఇంకా? Pencil kit. Last year pencil kit.
Pencil, eraser, sharpener.
అవన్నీ ఒక దగ్గర ప్యాక్ చేసి ఉంటే అవి తెచ్చి లాస్ట్ ఇయర్ ఇచ్చినాము.
ఇంకా
ఈ ఇయర్ ఏమి ఇస్తాము మరి? లాస్ట్ ఇయర్ ఎక్కడ చేసుకున్నాం మనం బర్త్డే? స్కూల్లో, మీ స్కూల్లో చేసుకున్నాం కదా.
చేసుకుంటా.
చేసుకుందాం ఈసారి. చేసుకుందాం మరి. ఎక్కడ చేసుకుందాం?
స్కూల్.
స్కూలునా? గంతసేపు ఎందుకు ఆలోచిస్తున్నావు? మీ ప్రిన్సిపల్ సార్ పేరు ఏం పేరు?
గణేష్ సార్.
ఓకే. మేడం పేరు? చి మేడం పేరు ఏం పేరు?
సంధ్య.
మీ క్లాస్ టీచర్ నేమ్? నోట్లో పెట్టుకోవద్దు కదా.
సంధ్య teacher.
Sandhya teacher. Principal madam పేరు? Vice principal madam. Extra చేస్తున్న కిట్టుబాబు. మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు?
అన్విత్.
అన్విత్. మంచిగా చెప్పాలి.
అన్విత్.
ఉమ్.
సుహాన్.
అర్థమైతలేదు.
అన్విత్, సుహాన్.
ఉమ్.
కింద వాళ్ళు హెచ్చి.
ఉమ్.
కింద వాళ్ళు.
అన్షువా? ఆ, మన రెంటర్ రెంట్ అబ్బాయి. ఇంకా?
ఆయన ఒకటి, ఆయన ఒకటి.
హితాంష్.
హితాజ్.
మ్మ్హ్మ్.
నాకు.
ఓకే.
బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుస్తాను.
రేపు కలుస్తావా ఫ్రెండ్స్ను? సరే.